హాయ్ అండి, ఈరోజు స్వీట్ కార్న్ సమోసా చేసుకుందామా? వచ్చేయండి, చేసేసుకుందాం. ఇలా తీసేసుకుంటే ఫస్ట్ ఒక రోల్ తీసేసుకుంటే ఇలా మొత్తం స్పీడ్ స్పీడ్గా వచ్చి వచ్చేస్తాయి మొత్తం. అవన్నీ ఇలా తీసేసుకోవాలి. అన్నీ ఇలా స్పీడ్గా వచ్చేస్తాయి ఒకరు తీసేసుకుంటే. తీసేసుకుని వీటిని సాల్ట్ కొంచెం వేసుకుని ఉడకపెట్టేసుకుందాం మనం. తర్వాత సమోసాస్ కావాల్సిన మైదా పిండి కొంచెం తీసుకుని ఆయిల్ వేసి సాల్ట్ వేసి రుచికి తగ్గట్టు ఊరికే అలా పెట్టా. ఇలా మెత్తగా కలిపేసుకుని పిండిని ఇలా చాలా సాఫ్ట్గా మనం చపాతీల పిండి కంటే స్మూత్గా ఇలా ఏళ్ళు పెడితే ఇలా ఇలా చేసుకుని ఇలా మనం చపాతీకి ఎలా చేసుకుంటాం అలా రోల్స్ రౌండ్గా చేసేసుకుని ఈలోపు మసాలా కావాల్సిన కొత్తిమీర ఉల్లిపాయలు కోసుకుని ఈలోపు కార్న్ కూడా ఉడికిపోయింది. వాటర్ లేకుండా తీసేసుకోవాలి కార్న్ మొత్తం తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు కొత్తిమీర వేసేసుకుని కారం ఉప్పు అన్నీ కలిపేసుకొని స్టఫ్ని రెడీగా చేసుకుందాం. ఈలోపు మనం అది కలిపేలోపు ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా చపాతీ కలిపినట్టు కలిపేసుకుని మనం మెత్తగా కలుపుకున్న తర్వాత ఇలా చేసేసుకోవాలి. ఇలా లేయర్ మొత్తం రౌండ్గా ఉన్న తీసేసుకుని లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకుని ఇలా లేయర్ లేయర్గా వస్తాయి. వాటిలో ఇంకా మనం ఇందాక కలుపుకున్న స్వీట్ కార్న్ స్టఫ్ని దాంట్లో ఇలా పట్లం కట్టినట్టుగా కట్టే అదే పెడతాం కదా సమోసా షేప్లో, అలా దాంట్లో ఒక స్పూను వేసేసుకొని ఎంత కావాలంటే అంత చూసుకుని వేసేసుకుని దాన్ని కవర్ చేసుకుని మైదా పిండిలో కొంచెం వాటర్ కలిపి దాన్ని అంటే మనకి దాన్ని విడిపోతాయి కదా పొరలు, అందుకే దాంతో కొంచెం కవర్ చేసి లైట్గా రాస్తే అది ఊడిపోకుండా ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. అలా మనం జాగ్రత్తగా పెట్టేసుకుని అన్నీ అలా సమోసాలు అన్నీ పెట్టేసుకుని ఇలా రెడీ అయిపోయినాయి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఒక్కోటి తీసుకుని డీప్ ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో.
ఆయిల్లో వేసేసుకుని ఇంకా మనం వేడివేడిగా, చూడండి ఎంత వేడివేడిగా ఉందో ఆయిల్, వేసేసుకుని ఒక్కోటి ఒక్కోటి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా, మరీ మాడిపోయేలా కాకుండా కొంచెం అటు ఇటుగా తిప్పుకొని చూసుకుని చేసేసుకోవడమే. అయిపోయిందండి వేడి వేడిగా స్వీట్ కార్న్ సమోసా రెడీ. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం పదండి. చూడండి లోన స్టఫ్ ఎలా ఉందో, వేడి వేడిగా కాలిపోతుంది చెయ్య. అయిపోయిందండి. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు స్వీట్ కార్న్ సమోసా.